యూట్యూబ్ అమ్మాలకు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరూ పండుగను చాలా సంతోషంగా కుటుంబ సమేతంగా ఆనందంగా జరుపుకోవాలని కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోలో మనము పూజా మందిరంలో మనం హారతి పాట పాడడానికి అనుకూలంగా ఒక హారతి పాటను మీకు నేర్పించబోతున్నాను. మీరు ప్రారంభంలో కీబోర్డ్, హార్మోనియం నేర్చుకోవడానికి అనుకూలంగా ఎనభై కీర్తన నోటీస్ మీకు తయారు చేయడం జరిగింది. ఈ బుక్ ఇలాంటి మొత్తం ఇరవై పుస్తకాలు ఉన్నాయి. మిగతా పుస్తకాలు సినిమా పాటలు అన్ని రకాలు కలిపి ఉంటాయి అన్నమాట. ఇందులో మొత్తం ఎక్కువ అన్నమయ్య కీర్తన ఉంటాయి. ప్రారంభంలో నేర్చుకోవడానికి అనుకూలంగా తయారు చేశాను కాబట్టి ఈ బుక్స్ కావాలనుకుంటే nine double five zero four eight double five eight nine అనే నెంబర్ కాల్ చేసి ఆర్డర్ పెట్టాలని కోరుకుంటూ, అలాగే ఆన్లైన్ క్లాసులు కావాలని కూడా అదే నెంబర్కి మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోగలరు. ఈ హారతి పాట మనం జై దేవా దేవా నీకిదే మంగళం అనే పాట అనమాట. శుద్ధ సావేరి ఒకటో శృతిలో మీకు నేర్పిస్తున్నాను. సరి మ పద స సద ప మరి స రేటు మా వన్ ప దాటు స్వరాలు వస్తున్నమాట. షడ్జమము, చతుశ్రుతి రేషమము, శుద్ధ మధ్యమము, పంచమము, చతుశ్రుతి దైతము ఇందులో వచ్చే స్వరాలు. జై దేవా దేవా నీకిదే మంగళం సాద పమ పద మా సరి పమ పద ద ప. జై దేవ దేవా నీకిదే మంగళం సాద పమ పద మా సరి పమ పద ద ప. ముందు ఆరోహణ అవరోహణ. సరి మ పద స సద ప మరి స. షడ్జమము, చతుశ్రుతి రిషభము, శుద్ధ మధ్యమము, పంచమము, చతుశ్రుతి దైతము, హెచ్చు షడ్జమము. స రీటు మావన్ ప దాటు స. ఫస్ట్ స the ప మ పద మ ర స రి ప మ పద ద ప స ద ప మ పద మ ర స రి ప మ పద ద ప స ద ప మ పద మ ర స రి ప మ పద ద ప. వేద వేదాంత రూప వేద వేదాంత రూప దశ స దశ స బ దరి రి స దశ స దశ స బ దరి రి స దశ స దశ స బ బ దరి రి స దశ స దశ స బ బ దరి రి స. తర్వాత ఓ సాధు జనావన సంసార తరణ దారి సద సద పద ప మరి మ పద దారి సద సద ప ద ప మరి మ పద జై దేవ దేవా నీకిదే మంగళం. సాద పమ పద మారి సరి పమ పద ద ప స ద పమ పద మ రి సరి పమ పద ద ప. బీజం సరి మ రి మ ప మ పద పద స రి స ద ప మ రి స రి మ ప. తర్వాత చరణము. శుభములు మాకిడుమా అభివందనములు గునుమా, శుభములు మాకిడుమా అభివందనములు గునుమా. రిమ మమ మా రి స స దద the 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 మ పస స ద రిమ మమ మా రి స స దద the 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 మ పస స the. First బీజం సరి మ రి మ ప మ ప ద పద స రి స ద ప మ రి స రి మ ప రి మ మ మ మ రి స స the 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 మ ప స స ద రి మ మ మ మ రి స స the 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 మ ప స స ద. అభయంబు వేగ నిడుమా అభయంబు వేగ నిడుమా దశ సాస సాస దరిరిస దశ సాస సాస దరిరిస దశ స స స స దరిరిస దశ స స స స దరిరిస. శుభదాయకాత్మము కరుణతో బ్రోవము దదరి దశ స ద ప the the ప మ సరిమప దద రి ద స స ద ప the the ప మ సరిమప. జై దేవ దేవా నీకిదే మంగళం. సాద పమ పద మారి సరి పమ పద ద ప స ద పమ పద మ రి సరి పమ పద ద ప. ఈ పాడినప్పుడు మనం లయబద్ధంగా ఎలాగ మనం పాడాలనేది మీకు చూపిస్తాను అన్నమాట.
జై దేవా దేవా నీకిదే మంగళం, జై దేవా దేవా నీకిదే మంగళం. వేద వేదాంత రూపా వేద వేదాంత రూపా ఓ సాధు జనవన సంసార తరణ జై దేవా దేవా నీకిదే మంగళం, జై దేవా దేవా నీకిదే మంగళం. శుభములు మాకిడుమా అభివందనములు గునుమా, శుభములు మాకిడుమా అభివందనములు గునుమా, అభయంబు వేగ నిడుమా అభయంబు వేగ నిడుమా, శుభదాయకాత్మము కరుణత బ్రోవుము జై దేవ దేవ నీకిదే మంగళం, జై దేవ దేవ నీకిదే మంగళం. అలాగే సాహిత్యం కూడా మీకు పాడి ఒకసారి వినిపిస్తాను. జై దేవా దేవా నీకిదే మంగళం, జై దేవా దేవా నీకిదే మంగళం. వేద వేదాంత రూపా వేద వేదాంత రూపా ఓ సాధు జనవన సంసార తరణ జై దేవా దేవా నీకిదే మంగళం, జై దేవా దేవా నీకిదే మంగళం. సరి మారి మ ప మ పద పద స రి స ద ప మ రి స రి మ ప శుభములు మాకిడుమా అభివందనములు గునుమా, శుభములు మాకిడుమా అభివందనములు గునుమా, అభయంబు వేగ నిడుమా అభయంబు వేగ నిడుమా, శుభదాయకాత్మము కరుణతో బ్రోవము జై దేవ దేవ నీకిదే మంగళం, జై దేవ దేవ నీకిదే మంగళం. ఈ మంగళహారతిని పౌరాణిక నాటకాల్లో నాటకం చివ అంతా అయిన తర్వాత చివరిలో కూడా పాడొచ్చు, భజనలలో పాడొచ్చు, మనం నిత్య పూజ విధానంలో కూడా ఈ మంగళహారతిని పాడుతూ మీరు ఉపయోగించుకోవచ్చు. కాబట్టి అందరూ చక్కగా నేర్చుకొని ఈ హారతి పాటలు పాడుతారని కోరుకుంటూ అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలతో సంక్రాంతి శుభాకాంక్షలు.